R S S chief mohanbhagavat గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ నరేంద్ర modi గారు ఇలా అన్నారు. సెప్టెంబర్ పదకొండు మీరు పుట్టినరోజున vivekananda ల వారు ప్రపంచ ప్రఖ్యాత ప్రసంగం చికాగో నగరంలో చేసింది ఇదే రోజు, మీరు అదే రోజు పుట్టారు అంటూ కీర్తించారు. చాలా సంతోషం. నిజమే, vivekananda డు ప్రపంచ ప్రజల అన్ని మతాల వారిని బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అని సంబోధించారు. మరొక సందర్భంలో వారి రచనల్లో, నేను గుడిలో పూజలు చేస్తాను, మసీదులో ప్రార్థనలు చేస్తాను, సిలువ ముందు మోకరిల్లుతాను, భవిష్యత్తులో మానవ సమాజం ఆవిష్కరించే నూతన ఆరాధనా పద్ధతులకు నా హృదయపు తలుపులు తెరిచే ఉంచుతాను అన్నారు. ఆ సామరస్యం, ఆ సహనం, ఆ స్ఫూర్తి నరేంద్ర modi గారిలో, mohanbhagavat గారిలో ఉన్నాయా అనేది ప్రశ్న. మీరు ఆ సహనాన్ని, ఆ స్ఫూర్తిని అలవర్చుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను.